ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, గురువుగారు మీరు దీపారాధన గురించి చెప్తున్నారు కదా, ఎలాంటి పదార్థాలతో అంటే ఎలాంటి ఒత్తి వేసి దీపారాధన చేస్తే ఎలాంటి పలుకు ఫలితాలు కలుగుతాయో తెలియచేయండి అని చాలామంది మిత్రులు అడగటం జరిగింది. వారందరి కోసం ఒక్కొక్క పదార్థం గురించి వివరిస్తాను. ఆ పదార్థంతో చేయటం వల్ల కలిగే లాభాలని మీకు పూర్తిగా తెలియచేస్తాను. మీరు చూస్తున్నారు కదా దూది. మనకి దూదిలో పత్తి దూది దొరుకుతుంది, పౌడి పత్తి అంటారు, అది కూడా దొరుకుతుంది. అలాగే రకరకాల పదార్థాలతో మనం దీపారాధన చేస్తూ ఉంటాం, దారాలతో, కలర్ కలర్ దారాలతో చేస్తూ ఉంటాం. ఎవరైనా సరే గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, పత్తి దూదితో గనక స్వచ్ఛమైన పత్తి దూదితో గింజలు తీసి మనం ఆ గింజలు తీసిన తర్వాత ఆ దూదితో మనం ఒత్తులు చేసుకొని మనం ఇంటిలో దీపారాధన చేసినట్లయితే వారికి పితృదోషాలు అంటే తెల్లటి దూదితో గనక మనం ఒత్తిడి చేసి మనకు తెలిసి కానీ తెలియక కానీ చేస్తూ ఉన్నప్పటికీ కూడా పితృదోషాలు తొలుగుతాయి. అంటే చేస్తూ ఉండాలి, ఒకే రోజు తొలగిపోతాని కాదు, నిత్యం చేస్తూ ఉంటే పితృదోషాలు, పితృశాపాలు లాంటివి తొలగుతాయి. అలాగే మనకి అపారమైన దైవభక్తి కలుగుతుంది. అలాగే కుటుంబంలో మనం అంటే వృద్ధి, ఒక రకంగా చెప్పాలంటే ఏదైనా పని చేయాలన్నా, ఏదైనా ప్రేరణ కలగాలన్నా, ఏదైనా ఆలోచించాలన్నా మనకి మన బుద్ధికి ఆ ప్రేరణ కలుగుతుంది. ఇది స్వచ్ఛమైన దూదితో చేసినప్పుడు. మామూలుగా మనం గ్రామీణ ప్రాంతాల్లో పత్తి, తోటపత్తి కాకుండా పౌడి పత్తి అని దొరుకుతుంది, పెద్ద చెట్లు అవుతుంటాయి అవి, వాటితో కూడా కొంతమంది దీపారాధన చేస్తూ ఉంటారు. కొన్ని తంత్ర ప్రక్రియల్లో పౌడి పత్తిని వాడుతూ ఉంటారు. అలాగే పత్తి, మామూలు పత్తిని పూజా విధానంలో వాడుతూ ఉంటారు. అన్నిటిలో కూడా ఎక్కువగా ఈ పత్తిని వాడుతూ ఉంటారు. మీరు మనస్ఫూర్తిగా శుద్ధిగా అంటే స్నానం చేసి పత్తి సేకరణ చేయాలి. అలా కాకుండా ఎడాపెడా చేసి చేయకూడదు. తర్వాత ఇంటికి తెచ్చుకున్న తర్వాత శుద్ధి జలంతో అంటే పసుపు నీళ్ళతో వాటిని కాస్త శుద్ధి చేసుకొని ఆ పత్తి దూది చేసుకొని నిత్య పూజకు వాడుతూ ఉండండి. ఖచ్చితంగా మీకు అద్భుతమైన ఫలితాలని చూస్తారు తెల్లటి పత్తితో చేయటం వల్ల. నెక్స్ట్ వీడియోలో నేను మరొక పదార్థం గురించి వివరిస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.